శస్త్రచికిత్సల అనంతరం ఆ భాగంలోని చర్మాన్ని పూర్వస్థితిలోకి తీసుకురావడానికి ప్లాస్టిక్ సర్జరీ చేస్తారన్న విషయం మనకు తెలిసిందే. కొంతమంది సినీతారలు కూడా తమ ముఖాలను మరింత అందంగా కనిపించుకోవడానికి కొన్ని మార్పులు చేర్పుల ద్వారా ప్లాస్టిక్ సర్జరీ చేసి మరింత ఆకర్షణీయంగా కనపడేందుకు కృషి చేస్తూ ఉంటారు. ఈ క్రమంలో జూలై 15వ తేదీ World Plastic Surgery Day నిర్వహిస్తున్నారు. ఈ ప్లాస్టిక్ సర్జరీ ఎందుకు నిర్వహిస్తారు, ఏ ఏ సమయాల్లో ఇది అవసరమవుతుంది, ఇలాంటి అనేక విషయాలు తెలుసుకోవడానికి ఇవాళ Tirupati రేణిగుంట మార్గమధ్యంలోని ఆస్టర్ నారాయణాద్రి ఆసుపత్రిలో వైద్యులు plastic and reconstructive surgeon doctor D Vijay Kumar Reddy గారు మనతో కూడా ఉన్నారు. వారిని పలకరించి ప్లాస్టిక్ సర్జరీ అంటే ఏమిటి, ఇది ఎప్పుడెప్పుడు చేస్తారు, ఇలాంటి అనేక విషయాలపై వారిని మాట్లాడి పలకరించేటటువంటి ప్రయత్నం చేసి వారి దగ్గర ఉండేటటువంటి వివరాలను క్షుణ్ణంగా తెలుసుకునేటటువంటి ప్రయత్నం చేద్దాం. నమస్కారం సార్.
నమస్తే అండి, గుడ్ మార్నింగ్.
జూలై 15న ప్లాస్టిక్ సర్జరీ డే నిర్వహిస్తున్నాం. అసలు ఈ ప్లాస్టిక్ సర్జరీ అనేది చాలా కొద్ది మంది మాత్రమే వైద్యులు చేయగలుగుతారు కాబట్టి ఇది చాలా ఎఫెక్టివ్ అండ్ ఎక్స్పెన్సివ్ అని కూడా ప్రజలు అనుకుంటూ ఉంటారు. ఈ క్రమంలో ఇవి డిస్కస్ చేసే ముందు అసలు ఈ ప్లాస్టిక్ సర్జరీ ఎవరెవరికి చేస్తారు? కొంతమంది ప్రమాదాల బారిన పడుతూ ఉంటారు. ఆ ప్రమాదాల తర్వాత శస్త్రచికిత్సలు అవసరమవుతాయి, సూచర్స్ పడుతూ ఉంటాయి. ఆ భాగంలోని చర్మాన్ని మళ్ళీ పూర్వస్థితికి తీసుకురావడానికి ఈ ప్లాస్టిక్ సర్జరీ కూడా నిర్వహిస్తున్నారు అనేటటువంటి కొంత భాగం మాత్రమే ఇప్పుడు ప్రజలకు తెలుసు. నిజంగా ఈ ప్లాస్టిక్ సర్జరీ ఎప్పుడెప్పుడు అవసరం అవుతుంది, కాస్త మా వీక్షకులకు తెలియజేస్తారా?
తప్పకుండానండి. Good morning. నేను doctor Vijay Kumar Reddy, plastic reconstructive and cosmetic surgeon, Aster Narayanadri hospital, Tirupati. యాక్చువల్గా మీరు అడిగే క్వశ్చన్లు అనేది కామన్గా, అంటే ప్రతి 10 మందిలో 9 మందికి ఉండే కామన్ క్వశ్చన్స్ మీరు అడిగారు. వాటి వివరాల్లోకి వెళ్ళే కంటే ముందు, ఎక్స్క్యూజ్ మీ, వాటి వివరాల్లోకి వెళ్ళే కంటే ముందు మనం ఫస్ట్ అసలు ప్లాస్టిక్ సర్జరీ గురించి కొద్దిగా తెలుసుకుందాం. అంటే ఇది ఒక భారతీయుడు, ఇండియాలో పుట్టిన ప్రతి ఒక్కరూ తెలుసుకోవాల్సిన విషయం. ఎందుకంటే యాక్చువల్గా సాధారణంగా అన్ని శస్త్రచికిత్సలు లేదా వేరే వేరే డిపార్ట్మెంట్స్ అన్నీ ఫస్ట్ ఫారిన్లో ఫస్ట్ అక్కడ మొదలయ్యి మన ఇండియాకి మనము మన వాళ్ళు వెళ్ళి ఫెలోషిప్ల ద్వారా కానీ అబ్జర్వర్షిప్ల ద్వారా కానీ నేర్చుకొని వచ్చి ఇక్కడ చేస్తూ ఉంటారు. కానీ దానికి భిన్నంగా ప్లాస్టిక్ సర్జరీ ఏదైతే ఉందో ఫస్ట్ ఇండియాలో పుట్టి మన వాళ్ళని అనుసరిస్తూ ఫారిన్ కంట్రీస్కి వెళ్ళింది. దీనికి ఫాదర్ ఆఫ్ ప్లాస్టిక్ సర్జరీ, పితామహుడు ఎవరంటే మన సుశ్రుతుడు. 800 to 1000 BCలో అతను అప్పట్లోనే చాలా అడ్వాన్స్డ్ సర్జరీస్, ఫ్లాప్స్ అన్నీ చేసేవాళ్ళు. దాన్ని పాశ్చాత్య దేశస్తులు, ఫారినర్స్ ఇక్కడికి వచ్చి చూసి ఇక్కడ నేర్చుకొని ఇక్కడ ట్రైన్ అయ్యి వెళ్ళి అక్కడ స్టార్ట్ చేశారు. అంటే ప్లాస్టిక్ సర్జరీ అనే బ్రాంచ్ ఫస్ట్ ఇక్కడ ఇండియాలో పుట్టి తర్వాత ఫారిన్ కంట్రీస్కి మన ద్వారా వెళ్ళింది. సో దానికి నేను భారతీయుడైనందుకు చాలా గర్విస్తున్నాను. దాంతో తర్వాత ఇంకొక చెప్పుకోదగ్గ విషయం ఏంటంటే 2011 వరకు ప్లాస్టిక్ సర్జరీ డే అనేది ఏం లేదు, అప్పటి వరకు చాలా తక్కువగా ఉంది. సో అప్పుడున్న Indian plastic surgeons, renowned plastic surgeons మనకి ప్లాస్టిక్ సర్జరీ మీద అవగాహన లేకపోవడం వల్ల చాలామంది సరిగ్గా ట్రీట్మెంట్ తీసుకోలేకపోతున్నారు. ఇలాంటి ఒక బ్రాంచ్ ఉంది, దానికి ఏమేం చేస్తారో తెలియక ఇలా చేస్తున్నారు. సో మనం ఒక అవేర్నెస్ అయితే క్రియేట్ చేయాలి, దాని ద్వారా వాళ్ళు ఈ స్పెషలిస్ట్ సర్వీసెస్ అనేది యూటిలైజ్ చేసుకొని వాళ్ళ లైఫ్ ఇంకా ఫుల్ఫిల్గా ఉంటుంది పొరపాటున ఏదన్నా జరిగినా అనే ఉద్దేశంతో 2011లో ఇండియాలో first national plastic surgery day అనేది స్టార్ట్ చేసి సెలబ్రేట్ చేసుకోవడం స్టార్ట్ చేశారు. కానీ ఆఫ్టర్ ఏ డెకేడ్ 10 years తర్వాత సేమ్ ఇదివరకట్లాగా ఎలా అయితే వాళ్ళు మనల్ని అనుసరించారో ఇందులో కూడా వాళ్ళు మనల్ని అనుసరిస్తూ, అంటే ఇండియా ఒకటే ఎందుకు, మేము కూడా ఇప్పుడు చేస్తున్నాం కదా, మేము కూడా మిమ్మల్ని ఫాలో అవుతామని మన దగ్గర పర్మిషన్ తీసుకొని 2021లో దీన్ని వరల్డ్ ప్లాస్టిక్ సర్జరీ డేగా కన్వర్ట్ చేశారు. So 2021 onwards July 15 is celebrated as World Plastic Surgery Day. ఇది దాని యొక్క బ్రీఫ్ హిస్టరీ. మీరు అడిగిన వివరాల్లోకి వస్తే కామన్గా ఉండే అపోహలు ఏంటంటే అందరికీ ప్లాస్టిక్ సర్జరీ అనగానే ఫస్ట్ గుర్తొచ్చేది ఫేస్, అంటే రామ్ చరణ్ అల్లు అర్జున్గా మారడము, లేదా ఇంకొక యాక్టర్ ఇంకొక యాక్టర్గా రావడం, ఒకరి ఫేస్ ఇంకొకరి ఫేస్ పెట్టడం. ఫస్ట్ ప్లాస్టిక్ సర్జరీ అనగానే అందరికీ తెలిసేది ఇది మాత్రమే. యాక్చువల్గా మీరు ఏదైతే అనుకుంటున్నారో అది చాలా మైనర్ పార్ట్ ప్లాస్టిక్ సర్జరీలో. ప్లాస్టిక్ సర్జరీలో వేరియస్ వింగ్స్ ఉంటాయి. యాక్చువల్గా ప్లాస్టిక్ సర్జరీ ఎవరికి ఉపయోగపడుతుందంటే అందరూ అందానికి మాత్రమే అనుకుంటారు. యాక్చువల్గా టెక్స్ట్ బుక్స్లో ఏం రాస్తారంటే వూంబ్ టు టూంబ్. వూంబ్ అంటే తల్లి గర్భం నుంచి బయటకు వచ్చిన వెంటనే మళ్ళీ సమాధిలోకి వెళ్ళే వరకు ప్రతి ఒక్కరికి ఏదో ఒక స్టేజ్లో ప్లాస్టిక్ సర్జరీ అనేది అవసరమవుతుంది. ఉదాహరణకి ఎలాగంటే పుట్టిన వెంటనే కొంతమంది పెదవి మీద ఇక్కడ అవకరాలతో పుడతారు, కొంచెం గ్యాప్ రావడం మనము కామన్గా గ్రహణమొర్రి అంటాము. దాన్ని పుట్టిన వెంటనే ఫస్ట్ 3 మంత్స్లో దాన్ని ఆపరేట్ చేసి పిల్లవాడు పాలు తాగడానికి అదే సహకరించేలాగా మనం తీర్చిదిద్దాం. ఆ గ్రహణ కీడు ఉండడం వల్ల పాలు తాగితే మళ్ళీ ఊపిరితిత్తుల్లోకి వెళ్ళి ఇనీషియల్గా బేబీస్ చనిపోయేవాళ్ళు. దాన్ని కనుగొని దాన్ని కొన్ని టెక్నిక్స్ అన్నీ కనిపెట్టి దాన్ని ఆపరేషన్ చేయడం మొదలుపెట్టారు. సో అక్కడితో మొదలయ్యి మనకి చిట్ట చివరగా మనకి మనిషి ఎంత ఏజ్ అయినా కానీ ఏజ్ని తగ్గించుకోవడం కానీ, లేకపోతే ఎక్కువ ఊబకాయంతో బాధపడుతున్న వాళ్ళు లావును తగ్గించుకోవడం కానీ, కొన్ని జీరియాట్రిక్ సర్జరీస్ ఉంటాయి. సో అలా పుట్టినప్పటి నుండి సమాధికి వెళ్ళే వరకు ఈ ప్లాస్టిక్ సర్జరీ అనేది రకరకాలుగా మనకి తోడ్పడుతూనే ఉంటుంది.
ప్లాస్టిక్ సర్జరీలో ఏ ఏ విధంగా ఉన్నాయని చెప్పి పుట్టినప్పటి నుంచి ఊమ్ టు టూమ్ దాకా మీరు ఇప్పుడు చెప్పారు. ఇవి ఎన్ని రకాలుగా ఉంటాయి? కొంతమంది ప్రమాదానికి గురై వస్తూ ఉంటారు, కొంతమంది ఫేస్ చేంజ్ చేసుకోవాలనేసి వస్తూ ఉంటారు. ఇలా చేసుకునే దానివల్ల ఏమైనా సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయా? ఎన్ని రకాలైనటువంటి ప్లాస్టిక్ సర్జరీలు ఉన్నాయి కాస్త తెలియజేయండి.
ఓకే, గుడ్ క్వశ్చన్ అండి. ఇవి యాక్చువల్గా అందరూ తెలుసుకోవాల్సిన విషయం ఇది. యాక్చువల్గా ప్లాస్టిక్ సర్జరీలో వేరియస్ సబ్ బ్రాంచెస్ ఉంటాయి. ఎలా అంటే congenital anomalies treatment, trauma, burns, Cosmetic surgeries, vascular anomalies ఇలా రకరకాలుగా ఉంటుంది. సో మనము వీటిల్లో చూసుకునే అందరికీ తెలిసింది ఏంటంటే కాస్మెటిక్ వింగ్ ఒకటి మనకి ఏదన్నా స్కార్స్ ఉంటే తీపించుకోవడము, లేదా లైపోసక్షన్ చేసుకోవడము, లేదా ఇంకేదన్నా కణితలు వస్తే తీపించుకోవడము, ఇలా రకరకాలుగా ఉంటుంది. యాక్చువల్గా కామన్గా అందరికీ ఉండే అపోహ ఏంటంటే ప్లాస్టిక్ సర్జరీ వల్ల సైడ్ ఎఫెక్ట్స్ ఏమన్నా ఉంటాయా? మనము 1-2 డెత్లు అయ్యాయి అని విన్నాము, అంటే ఉదాహరణకి ఆర్తి అగర్వాల్ అది. యాక్చువల్గా వీటిల్లో చాలా ప్లాస్టిక్ సర్జరీస్ అనేది ఎనీ అదర్ సర్జరీస్ లాగానండి. మనం ఏదైతే జనరల్ సర్జరీ, ఆర్థోపెడిక్స్ ఏదైతే చేసుకుంటామో సేమ్ టు సేమ్ వాటిల్లో ఎంత రిస్క్లు ఎంత సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయో దీంట్లో కూడా ఆల్మోస్ట్ సేమ్గా ఉంటాయి. అంటే యాక్చువల్గా ఆర్తి అగర్వాల్ ఆ లైపోసక్షన్ స్టార్ట్ అవ్వకముందే అనస్థీషియా రిలేటెడ్ కాంప్లికేషన్ వల్ల చనిపోయారు. కానీ యాక్చువల్గా మనందరికి తెలిసింది, అంటే ఈవెన్ నేను ప్లాస్టిక్ సర్జరీ చేయకముందు నాకు తెలిసింది కూడా లైపోసక్షన్ చేసుకుంటూ చనిపోయారు ఇలా అన్నట్టు చాలా అపోహలు ఉంటాయి. దీని యొక్క సైడ్ ఎఫెక్ట్స్ అంటే సేమ్ మిగిలిన సర్జరీస్కి ఏవైతే సైడ్ ఎఫెక్ట్స్ ఉన్నాయో వాటికే సిమిలర్ సైడ్ ఎఫెక్ట్స్ ఉంటాయి. యాక్చువల్గా చాలామంది యాక్సిడెంట్స్ ద్వారా ఎముకలన్నీ విరిగిపోయి అది బయటకు కనిపిస్తూ అది ఉంటుంది, చర్మం లేసిపోయి ఉంటుంది, తోలు లేసిపోయి ఉంటుంది, కండపోయి ఉంటుంది. అవి వచ్చిన తర్వాత అవి స్టేజీల ప్రకారం అంటే ఇనీషియల్గా ఫస్ట్ బోన్స్ ఫిక్స్ చేస్తాం, ఆ తర్వాత అక్కడ బోన్ ఎక్స్పోజ్ అయింటే వేరే చోట నుంచి కండ తీసివేస్తాం, ఫ్లాప్స్ అని అంటారు. అలా లేకుండా బోను కండ ఉండి పైన తోలంతా ఎగిరిపోయి ఉంటుంది, అది వేరే చోట నుంచి తీసుకొని చేస్తూ ఉంటాం. ఇంకా కామన్గా ఈ మధ్య కాలంలో నా దగ్గరికి ఎక్కువ మంది ఫ్యాక్టరీస్ నుంచి వేళ్ళు కట్ అయిపోయి వస్తూ ఉంటారు. సో వాళ్ళందరికీ వేళ్ళు మళ్ళీ మళ్ళీ వెనకబెట్టి ఆ రక్తనాళాలన్నీ అటాచ్ చేసి ఆ బోన్స్కి సంబంధించినవి అవి స్ట్రైట్గా పెట్టి వాటికి రాడ్స్ వేసి ఇట్లా ఇవంతా ట్రామా కింద వస్తుంది. వాస్కులర్ అనామలీస్ అంటే పుట్టుకతో కొన్ని రక్తనాళాలు ఎక్కువగా పెరిగిపోవడం వల్ల, మామూలుగా ఉండే ఫ్లో కంటే ఎక్కువగా ఉండడం వల్ల వాళ్ళకి ఇబ్బంది చేస్తూ ఉంటుంది, కండ అంతా ప్రెస్ అయ్యి. సో అవన్నిటిని కూడా సర్జరీస్ చేస్తూ ఇలా ఉంటుంది. సో సైడ్ ఎఫెక్ట్స్ అనేది ఎవరు ఎక్కువగా భయపడాల్సిన పనేం లేదు. ఒకసారి మీరు కన్సల్ట్ అయ్యి డీటెయిల్గా తెలుసుకుంటే బెటరు. వేరే సర్జరీస్లో ఏవైతే రిస్క్స్ ఉంటాయో అవే సేమ్ టు సేమ్ వీటిల్లో కూడా ఉంటాయి. ఎక్స్ట్రాగా మనం భయపడాల్సిందంటూ ఏం లేదు. మనం ఎక్కువగా అవేర్నెస్ లేకపోవడం వల్ల, ప్రొసీజర్స్ ఏం జరుగుతున్నాయో తెలియకపోవడం వల్ల వచ్చే ఆలోచనలు ఇవి. ఒకసారి మీరు కన్సల్ట్ అయ్యి మనం July 15th World Plastic Surgery Day celebrate చేసుకున్న సందర్భంగా ఆ రోజు కన్సల్టేషన్స్ అన్నీ ఫ్రీగా పెడుతున్నాము. ఆ రోజు ప్రొసీజర్స్ ఎవరన్నా చేసుకోవాలనుకున్నా లేదా తర్వాతకి ఆ రోజు బుక్ చేసుకున్నా కానీ వాళ్ళకి డిస్కౌంట్ కూడా అనేది ఇవ్వడం జరుగుతుంది. సో that అందరికీ తెలుస్తుంది. సో ఆ రోజు వచ్చే వాళ్ళు కొద్దిగా బెటర్గా సర్వీసెస్ యూటిలైజ్ చేసుకున్న ఉద్దేశంతో ఇవి ప్రొవైడ్ చేస్తున్నాం మాస్టర్ నారాయణాద్రి హాస్పిటల్ తరపు నుండి.
ఇంతకుముందు మీరు చెప్పినట్లు లైపోసక్షన్ అనేది అదొక అనస్థెటిక్ ప్రాబ్లం వచ్చిన దానివల్లనే సంబంధించినటువంటి సినీతార ప్రాణాపాయానికి గురైందని చెప్పి, ఆ తర్వాత కొన్ని మ్యాగజైన్లలో చదివిన దాని ప్రకారం ఉన్నటువంటి ప్రజల్లో ఉండే అభిప్రాయం ప్రకారం ఈ లైపోసక్షన్ కన్నా బేరియాట్రిక్ సర్జరీ మేలు అని అంటూ ఉంటారు. ఈ రెండు ఒకటేనా? ఏమన్నా తేడాలు ఉన్నాయా? ఈ రెండింటిని ఏ విధంగా చూడొచ్చు? ఈ రెండింటికి ప్లాస్టిక్ సర్జరీకి రిలేషన్ ఏమన్నా ఉందా?
Good question, very good question అండి. ఈవెన్ డాక్టర్స్ కూడా చాలామంది ఏది ఎవరు చేస్తారో సరిగ్గా తెలియకపోయినా నన్ను చాలామంది అడిగిన వాళ్ళు ఉన్నారు. అంటే జూనియర్ డాక్టర్స్, ఓన్లీ స్పెషలిస్ట్ కాని వాళ్ళు చాలా మంచి క్వశ్చన్ అడిగారు. బేరియాట్రిక్ సర్జరీ అనేది ఏంటంటే మన పేగులకు సంబంధించింది. అంటే మనం తినే ఆహారం, ఉదాహరణకి ఒక మనం కాల్ కిలో రైస్ తిన్నామనుకోండి, బేరియాట్రిక్ సర్జరీస్ దాంట్లో ఉండే రకరకాలు ఏంటంటే మనం ఆ తిన్న రైస్ మొత్తము ఓన్లీ మనకి 100 గ్రామ్స్ మాత్రమే అబ్జార్బ్ అయ్యి మిగిలిందంతా బయటకు వచ్చేలాగా, అంటే కొంచెం భాగం కడుపు అనేది తీసేస్తాం. సో that మనం ఎంత తిన్నా కానీ దాంట్లో కొంత భాగమే మనకి ఒంటికి పడుతుంది, అబ్జార్బ్ అవుతుంది, మిగిలిందంతా బయటకు వస్తుంది. కొన్ని ఎలా ఉంటుందంటే బైపాస్ చేస్తాం. అంటే పేగును మామూలుగా మనము అన్నవాహిక అనేది ఫస్ట్ కడుపు, దాని తర్వాత స్మాల్ ఇంటెస్టైన్, లార్జ్ ఇంటెస్టైన్. కొన్ని టైప్ ఆఫ్ బేరియాట్రిక్ సర్జరీస్లో కొంచెం భాగం ఇంటెస్టైన్ని మనం బైపాస్ చేస్తాం. దానివల్ల ఏమవుతుందంటే అబ్జార్ప్షన్ తగ్గి మనం తిన్నదానికంటే తక్కువగా అబ్జార్బ్ అవుతుంది. ఈ కేటగిరీకి సంబంధించింది బేరియాట్రిక్ సర్జరీస్. ఇది యూజువల్గా బేరియాట్రిక్ సర్జన్స్ అని ఉంటారు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్ వాళ్ళు చేస్తూ ఉంటారు, ప్లాస్టిక్ సర్జన్ చేయరు అనమాట. ఇది యూజువల్గా. ఇది ఏంటంటే ఇది మరీ ఎక్కువగా ఉన్నప్పుడు దీనికి కొన్ని గైడ్ లైన్స్ ఉంటాయండి. లైపోసక్షన్ మనము ఒక భాగంలో ఎక్కువ ఉన్నా చేసుకోవచ్చు, లేకపోతే నాకు కొంతమందికి మగవాళ్ళకి రొమ్ములు పెద్దవిగా ఉంటాయి, సో వాటికి చేసుకోవచ్చు. లైపోసక్షన్ అనేది చాలా వాటికి చేసుకోవచ్చు. బేరియాట్రిక్ సర్జరీస్కి మాత్రము వాటికి ఒక గైడ్ లైన్స్ ఉంటుంది. మీరు బాడీ మాస్ ఇండెక్స్ ఇంత బరువు ఉండాలి, ఇన్ని నెలలు డైటింగ్ చేసి ఉండాలి, మీకు సైకలాజికల్ కండిషన్స్ ఏమి ఉండకూడదు, అట్లా ఒక 10 to 12 guide lines ఉంటుంది. వీటన్నిటిలో ఫిట్ అయితేనే మనం బేరియాట్రిక్ సర్జరీ అనేది చేసుకోవడానికి ఆప్షన్ ఉంటుంది. ఇంకోటి ఏంటంటే బేరియాట్రిక్ సర్జరీలో మన కొన్ని అబ్జార్ప్షన్ తగ్గిపోవడం వల్ల కొన్ని విటమిన్స్, మినరల్స్ వాటికి అబ్జార్బ్ కావు. సో లైఫ్ లాంగ్ సప్లిమెంటేషన్ అవసరమైతే ఉండొచ్చు బేరియాట్రిక్ సర్జరీలో. ఇది ఈ బేరియాట్రిక్ సర్జరీకి సంబంధించిన వివరాలు. మన లైపోసక్షన్లోకి వస్తే లైపోసక్షన్ యాక్చువల్గా it is not a weight loss surgery. Liposuction అనేది మెయిన్గా బాడీ కాంటూరింగ్, అంటే మన బాడీ షేపుని మార్చేటటువంటి సర్జరీ లైపోసక్షన్ అనేది. అంటే మనం బరువు పెద్దగా తగ్గము, బరువు తగ్గేది లిమిటెడ్గానే ఉంటుంది. కానీ మెయిన్గా ఏంటంటే మన అపీరెన్స్, అంటే మనకి ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఒకరికి బాడీ అంతా సన్నగా ఉంటుంది, పొట్టొక్కటే ఎక్కువ ఉంటుంది, దానికి మనం పొట్టకి లైపోసక్షన్ చేస్తూ ఉంటాం. Tummy tuck procedure, belt lipectomy, ఇలా రకరకాల ఉంటాయి ప్రొసీజర్స్. వీటన్నిటిలో మనకి బరువు తగ్గడం అనేది జరిగేది ఓన్లీ 2 to 3 kilos maximum అంటే. కానీ the appearance అంటే అతను సర్జరీకి ముందు, సర్జరీ తర్వాత అతని అపీరెన్స్ కంప్లీట్గా చేంజ్ అయిపోతుంది. అతని కాన్ఫిడెన్స్ అనేది నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది చాలామందికి. So bariatric surgery is a weight loss surgery. అంటే మనకి చాలా ఎక్కువ ఉన్న బరువు అంటే విపరీతంగా ఎక్కువ ఉన్న బరువు ఉన్నప్పుడు చేసే సర్జరీ. లైపోసక్షన్ అనేది బాడీ కాంటూరింగ్ సర్జరీ, అందులో బోనస్గా మనకి వెయిట్ లాస్ కూడా ఉంటుంది. సో లైపోసక్షన్ అనేది మెయిన్గా వెయిట్ లాస్ చేయము, మన అపీరెన్స్, మన బాడీ కాంటూరింగ్ మార్చుకోవడానికి. అంటే ఓన్లీ పొట్ట దగ్గర కొవ్వు భాగం పెరిగిపోవడం, ఎంత వర్కౌట్లు చేసినా అక్కడ మాత్రమే తగ్గకపోవడము, టైర్ లాగా ఉండడము. వీటికి కొంతమంది ఫ్లాట్గానే ఉంటుంది పొట్ట, కానీ వాళ్ళకి సిక్స్ ప్యాక్ చేయాలన్న ఇది ఉంటుంది, ఎంత ట్రై చేసినా రాదు. సో మన లైపోసక్షన్ ద్వారా సిక్స్ ప్యాక్ లైపోసక్షన్ అంటాము. సో ఆ లైపోసక్షన్ లాగా మనం ఒకచోట కొవ్వు పదార్థం అనేది తీసి అట్లా యాప్స్ లాగా క్రియేట్ చేసే సిక్స్ ప్యాక్ సర్జరీ కూడా ఉంటుంది. ఇది దీనికి liposuction, tummy tuck, belt lipectomy, lipo abdominoplasty ఇవంతా ప్లాస్టిక్ సర్జన్స్ చేస్తారు. It's comes under the category of body contouring surgery. And దీంట్లో సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండవు. మామూలుగా మనకి సేమ్ మిగిలిన సర్జరీ లాగే ఇప్పుడు అపెండిక్స్, హెర్నియా, కొలిసిస్టెక్టమీ ఎలా అయితే ఉంటుందో అదేలాంటి అనస్థీషియా, అదే రిస్క్. తర్వాత మనకి సైడ్ ఎఫెక్ట్స్ అంటూ ఏముండదు. తర్వాత మనం ఏం ట్యాబ్లెట్స్ కూడా ఏం వాడాల్సిన అవసరం లేదు. మనం తర్వాత కూడా కొంచెం డైట్ మెయింటైన్ చేస్తూ ఎక్సర్సైజ్ చేస్తూ మనకి ఈ వచ్చిన అపీరెన్స్ని కాపాడుకుంటే సరిపోతుంది. ఇది ఈ రెండింటికి ఉన్న తేడాలు.
కొంతమంది సినీ తారలు ఎప్పటికప్పుడు వాళ్ళ గ్లామర్ని పెంచుకోవడం కోసమని ముక్కు లావుగా ఉంటే సన్నగా చేసుకోవడం, చీక్స్ పెంచుకోవడము, తగ్గించడము ఇలాంటివి చేస్తూ ఉంటారు. వాళ్ళు ప్లాస్టిక్ సర్జరీ ద్వారా చేసుకున్నారని చెప్పి కూడా మనం చూస్తూ ఉంటాం. ఈ క్రమంలో పూర్తిగా ముఖ కవళికలే మార్చేటట్లుగా, ఇంతకుముందు మీరు అన్నట్లు అల్లు అర్జున్ రామ్ చరణ్ లాగా, రామ్ చరణ్ అల్లు అర్జున్ లాగా మారిపోయినట్లు పూర్తిగా అట్లా మొహాన్ని మార్చుకున్నటువంటి కేసులు ఏమైనా ఉన్నాయా? అటువంటి మార్పులు చేసేటప్పుడు చట్టపరమైనటువంటి నిబంధనలు, అనుమతులు ఏమైనా దీనికి ఉన్నాయా, వర్తిస్తాయా?
ఓకే అండి, ఇది కూడా ఇంకొక మంచి క్వశ్చన్ అండి. కామన్గా అందరికీ వీటి మీద చాలా అపోహలు ఉంటుంది. యాక్చువల్గా మీరు అడిగిన దాంట్లో రెండు క్వశ్చన్స్ ఉన్నాయి. ఒకటి, ఫేస్ మొత్తం మార్చడం ఏదైతే ఉందో ఫేస్ ట్రాన్స్ప్లాంటేషన్ అంటాం. అంటే మనం కిడ్నీ ట్రాన్స్ప్లాంటేషన్, లివర్ ట్రాన్స్ప్లాంటేషన్ లాగే మనకి ఫేస్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది ఉంది. అది వరల్డ్లోనే చాలా తక్కువ జరుగున్నాయి. అంటే ఒకరికి మొహం మొత్తం నుజ్జు నుజ్జుగా అయిపోయి ఇంకా వాళ్ళ మొహం మీద అంటే ఎముకల మీద ఏమాత్రం కండ కానీ చర్మం కానీ లేని పక్షంలో మనం వేరే వాళ్ళది అంటే బ్రెయిన్ డెడ్ పేషెంట్స్ది కానీ ఎవరైనా ఆ యాక్సిడెంట్లో ఇంకొకరు చనిపోయి ఇంకా ఆ గ్రేస్ పీరియడ్ ఉంటుంది, ఆ టైంలో కానీ వాళ్ళది తీసుకోవచ్చి వీళ్ళ వెజల్స్కి వాళ్ళ వెజల్స్కి కంపాటబిలిటీ అంతా చూసుకొని పెట్టేదాన్ని ఫేస్ ట్రాన్స్ప్లాంటేషన్ అనేది జరుగుతుంది. కానీ ఇది ఎగ్జాక్ట్గా మనము ఎవరినైతే అనుకుంటున్నాం నాకు పలా హీరోయిన్ లాగా ఫేస్ కావాలి, పలా హీరోయిన్ లాగా అలా రావడం అనేది చాలా అరుదు. అంటే మన పూర్వ ఫేస్కి మార్పు ఉంటుంది. అంటే మన ఫేస్ బోన్ స్ట్రక్చర్ అలానే ఉన్నా కానీ చిన్న చిన్న మార్పులు చేసుకొని వాళ్ళకి కావాల్సినట్టు కొద్దిగా దగ్గరగా అంటే వాళ్ళ ఫేస్లో వాళ్ళ నోస్ ఎలా అయితే షార్ప్గా ఉంది, జాలైన్ డెఫినేషన్ ఎలా ఉంది, అలా మనం ప్రయత్నించవచ్చు. కానీ కంప్లీట్గా నాకు రామ్ చరణ్ ఫేస్ కావాలి, అల్లు అర్జున్ ఫేస్ కావాలి అని వచ్చి ఇదైతే ఒక మిత్, అంటే ఒక పెద్ద అపోహ అండి. దీంట్లో ఒక 10% నిజం ఉంది, 90% అనేది నిజం ఉండదు.
అది జనరల్గా మనకి ఎంటర్టైన్మెంట్ కోసం సినిమాల్లో చూస్తుంటాము. సో దాన్ని అలానే తీసుకోవాలి మనం, అది నిజంగా కాదు. మనము సినీ తారలు చూస్తే చాలామంది, అంటే ఒకటి కాదు, ముక్కు ఒకటే కాదు, ముక్కు, లిప్స్, చీక్స్. రీసెంట్గా మనము PS2లో చూస్తే త్రిష కూడా ముందు సినిమాలకి ఈ సినిమాలకి ఒకసారి గమనించండి, తన ముక్కు షార్ప్నెస్ కానీ జా లైన్ డెఫినేషన్ కానీ ముందుకి ఇప్పటికీ చాలా తేడా ఉంటుంది. ఎందుకంటే తను రీసెంట్గా ఆ ముక్కు ఫిల్లర్స్ అనే ఒక ఇది ఉంటుంది, అంటే కాస్మెటిక్లో ఒక భాగము. సో ముక్కుని షార్ప్ చేయించుకోవడం, టిప్పు ప్రామినెంట్గా ఉండడము, జా లైన్ డెఫినేషన్ క్రియేట్ చేసుకోవడం, వీటి వల్ల ఏంటంటే మనం ఎక్కువ అందంగా కనిపించే అవకాశం ఉంటుంది. ఇది మనం ఏజ్లో ఉన్నప్పుడు చేసుకోవచ్చు, ఏజ్ అయ్యాక మన బోన్ కొద్దిగా డెన్సిటీ తగ్గడం వల్ల, మనకు ఫ్యాట్ తగ్గడం వల్ల అలా చేసుకోవచ్చు. మనకి రొమ్ము కూడా చాలామందికి వాళ్ళు ఎక్కువ కావాలనుకుంటారు సినీతారులు, లేదా వాళ్ళకి దురదృష్టవశాత్తు ఏదైనా యాక్సిడెంట్ వల్ల లేదా క్యాన్సర్ వల్ల తీసేసినా మళ్ళీ రొమ్ము. ఫర్ ఎగ్జాంపుల్ మనకి ఏంజెలీనా జోలీ ఉంది, తనకి family history of breast cancer ఉంది. సో దానికి జెనెటిక్గా దాన్ని టెస్ట్ చేయించుకుంటే తనకు కూడా ఫ్యూచర్లో బ్రెస్ట్ క్యాన్సర్ వచ్చే అవకాశం ఉంది అని మనకి తెలియడం వల్ల తను ముందుగానే, అంటే ప్రొఫిలాక్టిక్ మాస్టెక్టమీ అంటాం, అంటే క్యాన్సర్ రాకముందే వచ్చే ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి కాబట్టి తను రెండు రొమ్ములు తొలగించుకొని ఇప్పుడు తను ఏదైతే ఉందో అది వచ్చేసి ఆర్టిఫిషియల్ రెండు రొమ్ము, సిలికాన్ ఇంప్లాంట్స్ అంటారు. ప్లాస్టిక్ సర్జరీ ప్రొసీజర్ చేయించుకొని తనకు కావాల్సినంత సైజులో పెట్టించుకునింది అనమాట. ఇది వాటి వివరాలు.
ప్రమాదానికి గురై తప్పనిసరి పరిస్థితుల్లో ప్లాస్టిక్ సర్జరీ చేసుకోవాల్సి ఉంటుంది. అది ఒక ఎత్తు అయితే, కొంతమంది అందాన్ని ద్విగుణీకృతం చేసుకునే దానికి ప్లాస్టిక్ సర్జరీ చేసుకుంటూ ఉంటారు. రెండు ఒకే విధమైనటువంటి ఎక్స్పెన్సివా? దానికి దీనికి తేడా ఏమన్నా ఉందా? ప్లాస్టిక్ సర్జరీ ఎక్స్పెన్సివ్ అని ప్రజల్లో ఒక అభిప్రాయం ఉంది. రెండింటికి ఏ విధంగా ఛార్జ్ చేస్తారు? ఒకటి ప్రమాదవశాత్తు జరిగింది, విధిలేని పరిస్థితుల్లో ప్లాస్టిక్ సర్జరీ చేసుకునేది ఒకటి. రెండోది అందాన్ని పెంచుకోవడం చేసుకునే దానికోసం ఆశ్రయించే ప్లాస్టిక్ సర్జరీ ఒకటి. ఏ విధంగా చూడొచ్చు ఈ రెండింటిని?
ఇది మనకి అందరు అన్నిటికంటే మోస్ట్ ఇంపార్టెంట్ క్వశ్చన్ అండి. ఎందుకంటే ప్రతి ఒక్కరు చాలామంది భయపడి ఆ సర్వీస్ యూటిలైజ్ చేసుకోవడానికి కానీ ఆ డాక్టర్ దగ్గరికి వెళ్ళడానికి కూడా సంశయిస్తూ ఉంటారు. మెయిన్ రీజన్ అంటే ఫస్ట్ ప్లాస్టిక్ సర్జరీ అనగానే అది కాస్ట్లీ అనే థాట్లో ఉంటుందండి. యాక్చువల్గా ఇది కంప్లీట్లీ రాంగ్ అండి. ఎనీ అదర్ సర్జరీ లాగే మనం ఎంతసేపు ఆపరేషన్ థియేటర్ వాడుకుంటాము, మనకి ఎంత స్కిల్ వర్క్ ఉంది అనే దాన్ని బట్టి కంప్లీట్లీ మన ఛార్జెస్ అనేది ఓటీ ఛార్జెస్, అనస్థీషియా ఛార్జెస్, మనం వాడే డ్రగ్స్ని బట్టి కంప్లీట్గా చేంజ్ అవుతూ ఉంటుంది. ఉదాహరణకు వస్తే మనము చాలా సర్జరీలు ఆస్టర్ నారాయణాద్రిలో చర్మం వేయడము, ఫ్లాప్స్ వేయడము, మొహంలో ఎముకలు విరగడం, ఇవన్నీ ఆరోగ్యశ్రీలో ఫ్రీగా చేస్తున్నామండి. యాక్చువల్లీ చాలామందికి తెలియదు, ప్లాస్టిక్ సర్జరీ అనగానే కాస్ట్లీ అనుకుంటారు. మీరు అన్నట్టు మనకి యాక్సిడెంట్స్ దురదృష్టవశాత్తు వచ్చేది వాటికి ఎలా ఉంటుంది, కాస్మెటిక్ ఎలా ఉంటుంది అని అడిగారు. మనం యాక్చువల్గా బర్న్స్, మనకి ట్రామా, మీరు అడిగిన ఈ దురదృష్టవశాత్తు జరిగే వాటన్నిటికీ 70 to 80% of the కండిషన్స్కి మన దగ్గర ఆరోగ్యశ్రీలో మనం సర్జరీస్ చేస్తున్నాం. ఆరోగ్యశ్రీ, ఈహెచ్ఎస్, అన్ని స్టార్ హెల్త్ కానీ ఏదైతే ఇన్సూరెన్స్లు ఉన్నాయో అన్ని ఇన్సూరెన్స్లు, మెడి అసిస్ట్ కానీ లొంబ చాలా అన్నీ ఇన్సూరెన్స్లో చేస్తున్నామండి మనం ఫ్రీగా. కాకపోతే అదే వీటికి ఇప్పుడు చిన్నది మనకి ఓన్లీ ఫింగర్ టిప్ ఇంజురీ, కొంచెం వరకే కండ పక్కకు వచ్చింది, దానికి సూచరింగ్ జస్ట్ 2000 3000 కూడా చేస్తున్నాము. అలా కాదు చిన్న గ్రాఫ్ట్ వేయాల్సి వస్తుంది, అది 10,000 15,000 ఉదాహరణకి. అలా మన సర్జరీని బట్టి మనకి ఏ టైప్ ఆఫ్ అనస్థీషియా ఇస్తున్నాము, మనం ఎంతసేపు ఆపరేషన్ థియేటర్ అంటే చాలామంది మనకి 3,000కి 4,000కి కూడా మనం ప్లాస్టిక్ సర్జరీలు చేస్తున్నాము అంటే చాలా నమ్మడం అనేది చాలా కష్టం. కానీ ఇది యాక్చువల్గా నిజం, మనం సర్జరీని బట్టే ఉంటుంది. సో ఇలా ట్రామా వీటికంతా యూజువల్గా మల్టిపుల్ సర్జరీస్ అవసరం ఉంటుంది. అంటే ఫస్ట్ డెబ్రైడ్మెంట్ చేసి ఆ మట్టి అవన్నీ తీయడము, అప్పుడు వెంటనే చర్మం కానీ కండ కానీ వేయకూడదు, నెక్స్ట్ స్టేజ్ వరకు ఆగాలి, ఆ ఇన్ఫెక్షన్ ఏమైనా వస్తుందో చూసుకొని. అలా 2 సర్జరీలు 3 సర్జరీలు జరగడం వల్ల మనకి కాస్ట్ పెరగచ్చేమో కానీ ఓవరాల్గా అయితే వేరే డిపార్ట్మెంట్ సర్జరీలు ఎలా ఉంటాయో ఇంచుమించు ఆల్మోస్ట్ అంతే ఉంటుందండి. మనకి సర్జరీ టైంని బట్టి, క్వాలిటీని బట్టి, మనం వాడే ఎక్విప్మెంట్ బట్టి చిన్న చిన్న కొద్దిగా ఎక్కువ తక్కువ ఉంటుంది కానీ అంతే తప్ప ఎక్కువగా ప్లాస్టిక్ సర్జరీ అంటేనే కాస్ట్లీ, మనకి పేదవాళ్ళు కానీ మధ్యతరగతి వాళ్ళు కానీ అఫోర్డ్ చేయలేరు అనేది మాత్రం ఖచ్చితంగా కాదండి. మన దగ్గరకు వచ్చే పేషెంట్స్ ఇప్పుడు రెగ్యులర్గా మనం మంత్కి ఒక 50 కేసెస్ 45 కేసెస్ చేస్తున్నాము. వాటిల్లో వచ్చేవాళ్ళు 80% అంతా పూర్ టు మిడిల్ క్లాస్ వాళ్ళని, ఓన్లీ 20% మాత్రమే రిచ్ పీపుల్ వస్తున్నారు. సో ఇది అందరికీ అందుబాటులో ఉంటుంది. ఈ పూర్ పర్సన్ దగ్గర నుంచి రిచ్ మ్యాన్ వరకు అందరికీ అందుబాటులో ఉంటుంది. అవసరాన్ని బట్టి మనము ఆ సర్జరీని బట్టి కాస్ట్ అనేది ఉంటుంది. ఇంకొకటి కాస్మెటిక్ దానికి వస్తే యాక్చువల్గా కాస్మెటిక్ అనేది మన ఆప్షనల్, అంటే అది చేయకపోతే మన జీవనానికి కానీ జీవనాధారానికి కానీ మనకి సొసైటీలో బతకడానికి కానీ ఏమి ఇబ్బందులు ఉండవు. కాబట్టి గవర్నమెంట్ వాళ్ళు మనకి ఆరోగ్యశ్రీ ఈహెచ్ఎస్లో కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనేది ఇంక్లూడ్ చేయలేదు, అది ఆప్షనల్ కాబట్టి. అదేవిధంగా ఇన్సూరెన్స్ వాటిల్లో కూడా ఆ కాస్మెటిక్ ప్రొసీజర్స్ అనేది ఇన్సూరెన్స్లో కవర్ అవ్వవు. సో మనకి అందువల్ల అది కాస్ట్లీ అనే ఒపీనియన్ వస్తుంది. ప్లస్ ఇప్పుడు చిన్న చిన్న స్కార్ రివిజన్స్ చేస్తూ ఉంటామంటే పొరపాటున వాళ్ళకి యాక్సిడెంట్ జరిగి ఉంటుంది, దగ్గరలో ప్లాస్టిక్ సర్జన్ అందుబాటులో ఉండరు, వాళ్ళు మామూలు సర్జన్ దగ్గర లేకపోతే జనరల్ ప్రాక్టీషనర్ దగ్గర వేయించుకుంటారు సూచర్స్. కొన్ని రోజుల తర్వాత అది బ్యాడ్ స్కార్ లాగా వస్తుంది, అప్పుడు కానీ చూడడానికి వాళ్ళు పెళ్లి చేసుకోవాలనుకుంటారు. సో ఇలాంటి టైంలో వాళ్ళు వచ్చి స్కార్ రివిజన్ అనేది చేసుకుంటున్నారు. ఈ మధ్యలో లాస్ట్ 3-4 మంత్స్ నుంచి నేను అబ్జర్వ్ చేసింది ఎక్కువగా బెంగళూరు నుంచి సాఫ్ట్వేర్ ఎంప్లాయీస్ అక్కడితో కంపేర్ చేస్తే మన Tirupati లో కాస్ట్ తక్కువ ఉందని వచ్చి సాటర్డే సండేస్ ఇక్కడ సర్జరీస్ చేయించుకొని వెళ్తున్నారు. ఈవెన్ కాస్మెటిక్ వన్ని వాళ్ళ అపాయింట్మెంట్స్ ఫిక్స్ చేసుకొని చిన్న స్కార్ రివిజన్కి మనకి 10,000 లోపే ఉంటుంది. మనకి టాటూస్ అనేది కామన్గా అందరూ మనం యుక్త వయసులో ప్యాషన్తో వేయించుకుంటారు, లేదా తల్లిదండ్రుల మీదో లేదా వైఫ్ మీద ప్రేమతో వేయించుకుంటారు. తర్వాత వాళ్ళు ఏదో ఆర్మీకి కానీ ఇంకేదైనా జాబ్స్కి వెళ్ళాలనుకుంటారు, కానీ అక్కడ టాటూస్ అవన్నీ ఉంటే అలో చేయరు. సో అవి కూడా వచ్చి మన దగ్గర తీయించుకుంటూ అంటారు. అవి కూడా 10,000 to 15,000 అలానే ఉంటుంది. మనకి లక్షల్లో ఉండే ప్లాస్టిక్ సర్జరీ అనేది చాలా తక్కువగా ఉంటుందండి. ఈ మధ్య కూడా లాస్ట్ మంత్లో 2 చేస్తున్నాము. మగవాళ్ళకి రొమ్ములు పెరిగి వాళ్ళు చాలా ఇబ్బందిగా ఫీల్ అవుతున్నారు. ఎక్కడన్నా వాటర్ ఫాల్స్కి వెళ్ళినా, స్విమ్మింగ్ పూల్కి వెళ్ళినా మేము షర్ట్ తీయలేకపోతున్నాము అని కొద్దిగా డిప్రెషన్లో ఉన్నారు బీటెక్ స్టూడెంట్స్కి. వాళ్ళకు కూడా మనం సర్జరీ చేసాము. మనకి లైపోసక్షన్ అంతా కలిపి మనకి మందులు అన్నీ కలిపి డిశ్చార్జ్ అయ్యే వరకు 60 to 70 కూడా అవ్వలేదండి. సో మనకి లక్షలు అనేది ఓన్లీ కొన్ని ప్రొసీజర్సే ఉంటాయి. అవి ఎక్కువ సమయం పట్టడము, 4 hours 5 hours ఎక్కువ సమయం మనము అనస్థీషియా కానీ ఆపరేషన్ థియేటర్ వాడుకోవడం వల్ల అవి లక్ష దాటడం అనేది ఉంటుందండి. So majority of the surgeries మనకి అంత ఎక్కువ కాస్ట్లీ ఉండదు. అది కాస్ట్ ఎక్కువ అనేది ఒక పెద్ద అపోహ అండి. సో దాన్ని మర్చిపోండి అది.
ఏదైనా ఆపరేషన్స్ జరిగినప్పుడు దానికి ఒక మెడికేషన్ ఉంటుంది. ఆ మెడికేషన్ ఫాలో అయితే అది నెమ్మదిగా తగ్గుతూ వస్తుంది, రోగి పూర్తిగా స్వస్థత చేకూరడానికి. ఒక ప్లాస్టిక్ సర్జరీ జరిగిన తర్వాత దానికి సంబంధించి ఏమైనా మెడిసిన్స్ వాడాల్సి ఉంటుందా? ఆ ప్లాస్టిక్ సర్జరీ అయిన వెంటనే మనిషి బయట తిరగచ్చా? అది హీల్ కావడానికి ఎంత సమయం పడుతుంది?
ఓకే, గుడ్ క్వశ్చన్ అండి. మామూలుగా ఏంటంటే మన cosmetic procedures majority of the things day care procedure అండి. అంటే మార్నింగ్ వస్తారు తినకుండా, ఆ రోజు అడ్మిట్ అవుతారు, చేసుకొని ఈవినింగ్ వెళ్తూ ఉంటారు. ఎస్, ఇక్కడ ఉన్నప్పుడు మనం ఇంజెక్షన్స్ ఇస్తాము. ఈవినింగ్ వెళ్ళేటప్పుడు అంటే ఏ సర్జరీ అనేది ఇప్పుడు స్కార్ రివిజన్ అనుకోండి, దానికి ఒక 3 days tablets ఇస్తాము. అంటే యాంటీబయాటిక్స్, పెయిన్ కిల్లర్స్ అవి. మామూలుగా ఇంకా పెద్ద సర్జరీస్ అయితే ఒక 5 days అలా ఇస్తాము. So day care procedures majority of the cases day care procedures, లేదా ఆ రోజు ఉండి పక్క రోజు ఉదయం కానీ 1 day ఉండి డిశ్చార్జ్ అయిపోయి ఉంటాయి మెజారిటీ. అంటే వాళ్ళ ధైర్యాన్ని బట్టి, వాళ్ళ కండిషన్ బట్టి, వాళ్ళకి ఇంకేమన్నా షుగరు బీపీ ఉందా, ఎంత అబ్జర్వేషన్ అవసరం అనే దాన్ని బట్టి. మామూలుగా ఎనీ అదర్ సర్జరీ లాగే దీనికి కూడా 3 to 5 days, కొన్ని కండిషన్స్లో 7 days tablets వాడాల్సి ఉంటుంది. అవి మామూలుగా రొటీన్గా అందరికీ వాడే ట్యాబ్లెట్స్, మామూలు మనం జలుబు, దగ్గు, జ్వరం వచ్చినప్పుడు వాడేవే. సో వాటికి ఏవైతే సైడ్ ఎఫెక్ట్స్ అవి ఉంటాయో సేమ్ అలానే మెజారిటీ ఆఫ్ the కేసెస్లో మేము ఇంతవరకు ఏ సైడ్ ఎఫెక్ట్స్ అనేవి కానీ డెత్లు అనేవి కానీ ఇంతవరకు చూడలేదు. నేను చదువుకునే రోజుల నుండి చూస్తున్నాము, ఇంతవరకు అయితే ఏ దానికి అలా జరగలేదు. వాళ్ళు నార్మల్గా అంతా తిరగచ్చండి. కాకపోతే ఒక చిన్నది ఏంటంటే చేతికి ప్లాస్టర్ కానీ కట్టు కానీ ఏదైనా ఉండొచ్చు. మోస్ట్ ఆఫ్ the cases మనము వస్తారు, చేయించుకుంటారు, నెక్స్ట్ డే వాళ్ళు వెళ్ళి వాళ్ళ జాబ్లో జాయిన్ అయ్యి వాళ్ళ దినచర్యలన్నీ రొటీన్గా చేసుకోవచ్చు. ఏదైనా డ్రెస్సింగ్ అవసరమైతే మేము రమ్మని చెప్తాం, లేదంటే చిన్న చిన్న ఉంటే వాళ్ళకే ఎలా చేసుకోవాలో నేర్పించేస్తాము, వాళ్ళే చేసుకుంటూ ఉంటారు.
Thank you very much sir. మొత్తం మీద ఇవాళ చూస్తే జూలై 15వ తారీఖున వరల్డ్ ప్లాస్టిక్ సర్జరీ డేగా జరుపుకుంటున్నప్పటికీ ఈ ప్రపంచవ్యాప్తంగా ప్లాస్టిక్ సర్జరీని పరిచయం చేసిందే భారతదేశంలోని సుశ్రుతుడు అని చెప్పి డాక్టర్ డి విజయ్ కుమార్ రెడ్డి గారు తెలియజేస్తున్నారు. శాస్త్ర సాంకేతిక రంగాలు ఎంత అభివృద్ధి చెందినా, ఆరోగ్యం విషయంలో చికిత్సా విధానాలు ఎంత అభివృద్ధి చెందినా దానికి అంతటికీ మూల కారణం భారతదేశమే. భారతదేశం నుంచి వచ్చినటువంటి విజ్ఞాన సంపదనే ప్రపంచ దేశాలన్నింటినీ కూడా పంచుకున్నాయి. అలాగే ఈ విధంగా భారతదేశంలో వైద్య సేవలు అందించడం తనకెంతో గర్వకారణమని కూడా Plastic and reconstructive surgeon doctor D Vijay Kumar Reddy గారు తెలియజేస్తున్నారు. మరోవైపు జూలై 15న ప్లాస్టిక్ సర్జరీ డే సందర్భంగా Tirupati రేణిగుంట మార్గమధ్యంలో గల ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ప్లాస్టిక్ సర్జరీ డే సందర్భంగా వచ్చేటటువంటి రోగులందరికీ కూడా కన్సల్టేషన్లో రాయితీ, అలాగే చికిత్సా విధానంలో పద్ధతులపై కూడా అవగాహన కల్పించడంతో పాటు రాయితీ కూడా ఇస్తున్నారు ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో. వినియోగదారులందరూ కూడా అవసరమైనటువంటి వారు ఈ రాయితీలను ఉపయోగించుకుని ఆస్టర్ నారాయణాద్రి హాస్పిటల్లో ఉన్నటువంటి వైద్య సౌకర్యాలను వినియోగించుకోవాల్సిందిగా కూడా వారు విజ్ఞప్తి చేస్తున్నారు. ఇది ఇవాల్టి SITI FOCUS. రేపు మరో అంశంపై మళ్ళీ కలుద్దాం.